सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. నేటి రోజుల్లో మనం చూసుకున్నాం అనుకోండి, ఎవరికో ఒకరికి మన కుటుంబంలో ఏదో ఒక వ్యాధి, ఏదో ఒక అనారోగ్యం వస్తూనే ఉంటుంది. నేటి రోజుల్లో ఇంటింటికి కూడా ఒక రోగి తయారవుతూ ఉన్నటువంటి దుస్థితి దాపురించింది. కాల ప్రభావం కావచ్చు, లేకపోతే దుర్వ్యసనాల ప్రభావం కావచ్చు, జీవన విధానం మార్పులు కావచ్చు, రకరకాల కారణాలు. కారణం ఏదైనప్పటికీ కూడా ప్రతి ఇంటిలోనూ మనకు రోగాలు కనిపిస్తూ ఉన్నాయి. మన మహర్షులు అనేక వేల సంవత్సరాలకు పూర్వమే రోగాలకు దూరంగా ఉండాలి అంటే ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అని చిన్న చిన్న జాగ్రత్తలే చెప్పారండి. కానీ మనం వాటన్నింటినీ కూడా పెడచెవిన పెట్టి మనం అక్కర్లేనటువంటి అలవాట్లు చేసుకుని తినకూడనటువంటి ఆహారాలు తింటూ అనారోగ్యాలు కొని తెచ్చుకుంటూ ఉన్నాం. నేడు మనం ఆ విధంగా మహర్షులు చెప్పినటువంటి చిన్న పరిహారాన్ని మనం చెప్పుకోబోతూ ఉన్నాం. రోజువారీ అలవాట్లలో మనం ఈ మూడు నాలుగు అంశాలు చేర్చుకుంటే చాలు, మనం అనేక పెద్ద పెద్ద రోగాలకు దూరంగా ఉంటాము అని అర్థమవుతూ ఉన్నది. బ్రహ్మవైవర్త పురాణంలో ఒక సందర్భంలో నుండి ఆయుర్వేదం గురించి ప్రస్తావించబడుతుంది. అక్కడ ఒక మనిషి ప్రతిరోజు, అంటే ప్రతిరోజు అని కాదు, తరచుగా చేయవలసినటువంటి కొన్ని పనులేమిటి, తరచుగా తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు ఏమిటి అని మనకు అర్థమవుతుందండి. అందులో ముఖ్యంగా చక్షుర్జలంచ వ్యాయామ పాదాధస్తైలమర్దనం కర్ణయోర్మూర్ధ్ని తైలంచ జరావ్యాధి వినాశనం. ఇది పిల్లలకు కూడా మనం తరచుగా అలవాటు చేయవచ్చు. మనం చిన్నప్పుడు అలవాటు చేస్తే పెద్దయ్యాక వాళ్లే ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏం చెబుతూ ఉన్నారు? చక్షుర్జలంచ అన్నారు. మన కళ్ళనటండి చన్నీటితో ఎప్పటికప్పుడు కడుక్కుంటూ ఉండాలట. చన్నీరు అని అన్నారంటే ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి నీళ్లు కాదు, సాధారణ జలము అని అర్థం. వేడి నీరు కాదు, అలాగని ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి చల్లటి నీరు కూడా కాదు. సాధారణ జలం ఉంటుంది చూసారా, ఆ జలాన్ని తీసుకుని అప్పుడప్పుడు కళ్ళు కడుక్కుంటూ ఉండాలట. ఈ విధంగా నీరు చేతిలో పోసుకోవడం, పోసుకుని కళ్ళను ఈ విధంగా కడుక్కుంటూ ఉండాలి. కంటి లోపలికి కూడా నీరు వెళ్ళాలి. పరిశుద్ధమైనటువంటి నీటినే దీనికి వాడడం సముచితం. ఆ విధంగా అప్పుడప్పుడు కళ్ళను నీటితో శుభ్రం చేసుకుంటూ ఉండాలటండి. ఆ తరువాత వ్యాయామ అన్నారు. వ్యాయామం చేయాలి తప్పకుండా, అయితే మన శక్తిని బట్టి వ్యాయామం చేయాలి, దృష్టిలో పెట్టుకోండి.
మన శక్తికి తగ్గట్టే వ్యాయామం చేయాలి. అంతేకాని మన శక్తి ఎంత ఉండి వ్యాయామం ఎంత చేశారనుకోండి, పునీత్ రాజ్ కుమార్ స్థితి వస్తుంది అందరికీ కూడాను. కావున మన శక్తికి తగ్గట్లుగానే అలసిపోవాలి, మన శక్తికి మించి అలసిపోకూడదు, దృష్టిలో పెట్టుకోండి. కొంత చేస్తే చాలు వ్యాయామం. రోజు తప్పించే రోజు కూడా వ్యాయామం చేయవచ్చు, ప్రతిరోజు చేయాలనేం లేదు. కావున ఆ విధంగా వ్యాయామం కూడా చేయాలటండి. ఆ తరువాత పాదాధస్తైల మర్దనం. అరికాలు ఉంటుంది చూసారా, అంటే పాదం క్రింది భాగానికి అరికాలు అని పేరు. అరికాలిని అప్పుడప్పుడు అటండి నువ్వుల నూనెతో మర్దన చేసుకోవాలట. అది కూడా సాధారణమైనటువంటి నూనె, వేడిది కాదు, అలాగని చల్లది ఎలాగో ఉండదు. కావున సాధారణమైనటువంటి నూనెతో మాత్రమే అరికాలిని కూడా మర్దన చేసుకోవాలి అని చెబుతూ ఉన్నారండి. ఆ తరువాత కర్ణయోర్మూర్ధ్ని తైలంచ. కర్ణయోహ రెండు చెవులు, అలాగే మూర్ధ్ని అనగా తల, రెండు చెవులు మరియు తల, ఈ రెండింటినీ కూడా మనము నూనెతో మర్దన చేసుకుంటూ ఉండాలట. చెవులకు నూనె పట్టిస్తూ ఉండాలి. నూనె పట్టించడము అనంటే చెవి లోపల రెండు రెండు చుక్కలు నూనె వేసుకోవాలన్నమాట అండి. చెవి బయట నూనెను సాధారణంగా కొంచెం రాసుకోవడం వేరు, చెవి లోపలకు రెండు చుక్కలు, ఇటు రెండు చుక్కలు ఇటు రెండు చుక్కలు నువ్వుల నూనె, వేడిది కాదు సాధారణమైనది వేసుకోవాలి అని చెబుతూ ఉన్నారు. అదేవిధంగా తలకు కూడా నూనె రాసుకుంటూ ఉండాలి తరచుగా. ఇన్ని జాగ్రత్తలు కూడా ఇవి సాధారణమైనటువంటివే, పెద్ద ఖర్చుతో కూడుకున్నవి కాదు, పెద్ద పరిశ్రమతో కూడుకున్నవి కాదు. ఇవి పాటిస్తే కనుక మనం అనేక రోగాలకు దూరంగా ఉంటాం. ఇన్ని పాటించినా కూడా మనకు రోగాలు వచ్చాయనుకోండి, కర్మ అంతే. కానీ మనం పాటించవలసినవి పాటిస్తూ ఉండాలి. మనం రకరకాల అంశాల్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం, అయినప్పటికీ ఒక్కొక్కసారి మనం దెబ్బతింటూ ఉంటాం. అలాగని జాగ్రత్తలు తీసుకోవడం మనం ఎప్పుడూ కూడా మానేయం. కానీ మనం తీసుకునేటటువంటి చిన్న చిన్న జాగ్రత్తల వల్ల కూడా ఒక్కొక్కసారి పెద్ద పెద్ద ప్రమాదాల నుండి బయటపడుతూ ఉంటాం. ఇవి కూడా మనం అలాగే అనుకుని ఖచ్చితంగా పాటించే ప్రయత్నం చేద్దాం. కళ్ళను సాధారణమైనటువంటి చన్నీటితో అప్పుడప్పుడు కడుక్కుంటూ ఉండడము, రెండవది వ్యాయామం చేస్తూ ఉండడము మన శక్తికి తగ్గట్లుగా, అదేవిధంగా అరికాలిని నూనెతో మర్దన చేసుకుంటూ ఉండడము, చెవి లోపల రెండు రెండు చుక్కలు నూనె వేసుకుంటూ ఉండడము, అలాగే తలకు నూనె వ్రాసుకుంటూ ఉండడం. ఈ ఐదు జాగ్రత్తలు కూడా మనం తీసుకున్నట్లయితే పెద్ద పెద్ద రోగాలకు దూరంగా ఉంటాము అని బ్రహ్మ వైవర్త పురాణంలో ఆయుర్వేదోపదేశ సందర్భంలో మనకు చెబుతూ ఉన్నారు. స్వస్తి.